లక్ష్మణ్ గారు మరి Save heart, save heart, save heart, save heart, save heart. Sir, అందువల్ల మన ప్రముఖ
ఏ ఎమ్మెల్యే గారితో వాయిస్ తీసుకోవాలి. ఎవడో ఉంటాడు.
కోరుతున్నామండి. నమస్తే అండి అందరూ. స్వాగతం పలుకుతూ మరి ఎక్స్ కార్పొరేటర్ రాధికా గారికి కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని.
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అంటే వ్యాయామం వల్ల ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే మీరు మాకన్నా సీనియర్స్, చాలా రెగ్యులర్గా చేస్తున్నారు. అంటే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే బీపీ కంట్రోల్ అవుద్ది, మైండ్ కూల్గా ఉంటుంది, ప్రశాంతమైన డిసిషన్స్ తీసుకోవచ్చు, హ్యాపీ హార్ట్ ఉంటుంది, హ్యాపీ లంగ్స్ ఉంటాయి.
అదేవిధంగా రెగ్యులర్గా మన మానసిక పరివ ప్రవర్తనలో కూడా చాలా మార్పు వస్తుంది. అందరూ కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మంచి గుండెతో మంచి ఆరోగ్యంతో మీరందరూ కూడా ఉండాలని చెప్పి ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
డాక్టర్ లక్ష్మణ్ గారు, కొల్లూరు లక్ష్మణ్ గారు, అలాగే డాక్టర్ వంశీ కృష్ణరాజు గారు పల్స్ హాస్పిటల్ తరపు నుంచి ఈ చక్కటి walk, three kilometers walk with the సౌకర్యంతో Rajahmundry Icons, you prove yourself, Rajahmundry Icons and Jawahar Walkers Club along with Vijayabharathi Chest Institute తోటి రన్ చేస్తున్న ఈ చక్కటి కార్యక్రమం ఎవ్రీ ఇయర్ ఇలా జరగాలి. A healthy heart is a healthy mind. So అందరం కూడా నవ్వుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా will have this walk and walk అనంతరం మన అందరం కూడా మీటింగ్ పెట్టుకుందాం. డాక్టర్ లక్ష్మణ్ గారు.
నేను doctor Kolluru Laxman, consultant cardiologist, Pulse Hospitals, Rajahmundry. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు pulse hospitals Rajahmundry, రోటరీ క్లబ్ Rajahmundry icon, red F M మరియు జవహర్ వాకర్స్ క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ప్రజలకి గుండె యొక్క ఆరోగ్యం మీద అవగాహన పెంపొందించడం. దాంట్లో భాగంగా మూడు భాగాలుగా డివైడ్ చేసుకున్నాం. ఒకటి వ్యాయామం, ఎక్సర్సైజ్, రెండు ఆహారపు అలవాట్లు, నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం, జీవన విధానంలో మార్పులు కొన్ని చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సమయానికి పరీక్షలు. కొంత వయసు వచ్చిన తర్వాత అయితే కొంత రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవాలి. ఈ మూడింటిని కూడా మనం అనుసంధానం చేసి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగా త్రీ కే వాక్ కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల పాటు నడక, బ్రిస్క్ వాకింగ్ అంటాం, లేదా వారానికి కనీసం నూట యాభై నిమిషాల పాటు నడక సాగించడం ద్వారా గుండె యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే మనం చిన్నదే కదా వాకింగ్, రోజు పని చే చాలామంది మాకు ఓపీలో చెప్పేంటే నేను రోజు పని చేస్తాను సార్, ఖాళీగా ఉన్నాను సార్, అది కాదు. ఒక అంటే రోజు క్రమబద్ధీకరంగా కొంత సమయం పాటు మనం వ్యాయామం చేస్తే గుండె యొక్క ఆరోగ్యానికి అది మంచిది. రోజు పని చేసినప్పటికీ ఒక సమయానికి ప్రతిరోజు మన హార్ట్ మనం ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత ఆహారపు అలవాట్ల గురించి, నెక్స్ట్ జనాలకి మనకి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పైన మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మీరు అన్నటువంటి కొన్ని సామాన్యంగా ఉన్నటువంటి కొన్ని అపోహలు, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, సార్ జిమ్కి వెళ్తే సడన్గా చనిపోతున్నారు కదా, నా క్వశ్చన్ చెప్తాను. ఈ జిమ్కి వెళ్ళి చనిపోయేటువంటి ప్రాబ్లమ్స్ చాలా చాలా అరుదండి. ఇప్పుడు మన మీడియా రావడం వల్ల మనకి అవేర్నెస్ పెరిగింది అంటే, కానీ అది నూటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన సైన్స్ ప్రకారం కూడా. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే కొంతమందికి జెనెటికల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని మనం ఎక్కువగా మనం భయపడాల్సిన అవసరం లేదు. అది నూటికి zero point five percent sudden cardiac death ఒక మనకి స్టాటిస్టిక్స్ ప్రకారం ఏంటంటే నూటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అవి తెలుసుకోవాలంటే ఒక నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, లేదా ఎక్కువగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకుని మనకి జిమ్ జాయిన్ అవ్వటం వల్ల సరిపోతుంది. నెక్స్ట్ అలాగే మనకి సార్ యూత్లో సడన్గా చనిపోతున్నారు అనే క్వశ్చన్స్ కామన్గా మనం వింటున్నాం. అది కూడా ఏంటంటే యూత్లో సడన్గా చనిపోవడానికి రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్కి గురవుతుంది. ఓకే, నెక్స్ట్ యాక్టివిటీ తగ్గిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది, దాన్ని మనం ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటాం. ఎక్సర్సైజ్ చేయకపోవడం ఒక పని అయితే పని పని చేయకపోవడం ఇంకొక పని, దాన్ని ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఇది కూడా ఒక నూతనటువంటి మనకి కార్డియాక్ ప్రాబ్లం కారణం అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ మన చేతిలో ఉంటుంది, కానీ ఇది ఒక సామాజిక బాధ్యత. ఎయిర్ పొల్యూషన్ కూడా మనకి గుండె జబ్బులు పెరగడానికి కారణం అని చెప్పి తెలుస్తుంది. Air pollution, next physical inactivity అంటాం. ఇవన్నీ కూడా మనకి కొత్తగా గత ఐదు పది సంవత్సరాలు పెరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ అటాక్ చిన్న వయసులో చూస్తున్నాం. Thank you.